త్రిబుల్ ఆర్ స్థాయిలో రాబోతున్న మరో మల్టీ స్టారర్ సినిమా ఇంతకీ ఎవరెవరితో అంటే? Hi friends, welcome to newbyte media. Rajamouli దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఎంత పెద్ద విజయాన్ని సాధించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమా కేవలం బ్లాక్ బస్టర్ సాధించడమే కాదు, చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే ఒక రికార్డ్ని కూడా సొంతం చేసుకోవడం జరిగింది. రాజమౌళి ఎంతో కష్టపడి ఇష్టంగా ఎన్టీఆర్ మరియు రామ్ చరణ్లతో తెరకెక్కించిన రణం రౌద్రం రుధిరం కేవలం తెలుగు ప్రేక్షకులనే కాదు, పాన్ ఇండియా ప్రేక్షకులందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంది. దానికి ఒక కారణం కథ మరియు టేకింగ్ అయితే, మరో ముఖ్య కారణం మాత్రం రాజమౌళి, ఎన్టీఆర్, చరణ్ల కాంబో. దాని తరువాత మరలా ఆ స్థాయి మల్టీ స్టారర్ సినిమా ఏదీ కూడా రాలేదు. కానీ త్వరలోనే అలాంటి మరో బిగ్ స్కేల్లో అదిరిపోయే మల్టీ స్టారర్ సినిమా రాబోతోంది అన్నట్లు తెలుస్తోంది. అది కూడా ఎవ్వరూ ఊహించని ఇద్దరు బడా స్టార్ హీరోలతో. ఇంతకీ ఎవరా హీరోలు, ఎవరి దర్శకత్వంలో ఆ సినిమా రాబోతుంది అనుకుంటున్నారా? మరి దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ఇప్పటి వరకు తెలుగు నుండి మొట్టమొదటిగా ప్రపంచ స్థాయి అవార్డు అయినటువంటి ఆస్కార్ని త్రిబుల్ ఆర్ సినిమా మాత్రమే గెలుచుకోవడం జరిగింది. దాని తరువాత మరలా అలాంటి అవకాశం ఏ తెలుగు సినిమాకి కూడా రాలేదు. భవిష్యత్తులో ఎప్పుడు వస్తుంది అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నగానే ఉండింది. ఒకవేళ భవిష్యత్తులో ఏదైనా తెలుగు సినిమాలకు ఆస్కార్ అవార్డులు వచ్చినా అది రెండో స్థానంగా లేదా మూడో స్థానాన్ని మాత్రమే దక్కించుకుంటుంది. తెలుగు మరియు ఇండియన్ సినిమా చరిత్రలో మొట్టమొదటి స్థానంలో ఎప్పుడూ త్రిబుల్ ఆర్ మాత్రమే ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే, త్రిబుల్ ఆర్ వంటి ఆస్కార్ అవార్డు విన్నింగ్ మూవీ తర్వాత అలాంటి మల్టీ స్టారర్ మూవీ తెలుగు ఇండస్ట్రీలో ఇంతవరకు రాలేదు. కానీ త్వరలోనే త్రిబుల్ ఆర్కి సైతం దిమ్మ తిరిగిపోయే రేంజ్లో ఉండే సినిమాని, అంటే అలాంటి రేంజ్ ఉన్న ఇద్దరు స్టార్ హీరోలను పెట్టి ఒక మల్టీ స్టారర్ సినిమాని తెరకెక్కించబోతున్నాడంట డైరెక్టర్ అట్లీ. అవును, మీరు విన్నది నిజమే. డైరెక్టర్ అట్లీ ఇప్పుడు అల్లు అర్జున్తో ఒక సినిమాని కమిట్ అయినట్లు తెలుస్తోంది. ఆ సినిమాకి సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ పనులు పూర్తయిపోయాయంట. త్వరలోనే దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది అన్న వార్తలు ఇండస్ట్రీ వర్గాల నుండి వినిపిస్తున్నాయి. ఇక ఈ సినిమాలో allu arjun ఒక్కడే కాదు, allu arjunతో పాటు మరొక బిగ్ బడా హీరో కూడా ఉన్నారంట. ఆయన మరెవరో కాదు, అక్షయ్ కుమార్ అంటూ ఓ న్యూస్ ఇండస్ట్రీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలో అక్షయ్ కుమార్ నెగిటివ్ షేడ్స్ పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, RRR అంటూ ఎలా రాజమౌళి ఒక సినిమాను తెరకెక్కించారో దానికి ఏమాత్రం తగ్గకుండా ఏఏఏ అంటూ allu arjun, అట్లీ, అక్షయ్ కుమార్ల కాంబోలో ఒక సినిమా రాబోతోందంట.
కాకపోతే ఈ సినిమాకి ఏఏఏ అని టైటిల్ పెట్టనున్నారా లేదా అని, వేరే ఏదైనా టైటిల్ ఫిక్స్ చేస్తారా అనేది చూడాలి. ఈ క్రేజీ కాంబోకి సంబంధించిన మరిన్ని అప్డేట్లు తెలియాలంటే మాత్రం మరికొంతకాలం వేచి చూడాల్సిందే. చూద్దాం మరి ఈ క్రేజీ కాంబో ఎలా ఉండనుంది అనేది. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.